హలో అండి, మనమందరం కూడా పండుగల టైంలో prasadam గా ఈ soojiravvaతో చేసిన హల్వా అయితే చేస్తూ ఉంటాం కదండి. అందరి ఫేవరెట్ స్వీట్ కూడా, ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు కదా. అయితే ఎప్పుడూ చేసుకునే హల్వాలా కాకుండా ఇలా ఒకసారి పాయసంలాగా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా వేయించుకోవాలి. అదే ప్యాన్లో soojiravva ఒక వన్ కప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదండి, అలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంకా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు వన్ కప్పు రవ్వకి టూ కప్స్ వాటర్ వేసుకొని ఫస్ట్ అయితే రవ్వని ఉడికించుకోవాలి. మెత్తగా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. రవ్వ కూడా మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒక వన్ గ్లాసు పాలు వేసుకోవాలి. వేడి చేసి చల్లార్చుకున్న చిక్కటి పాలు. ఇంకా ఇప్పుడు ఒక వన్ కప్పు షుగరు, మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో కొంచెం తగ్గించుకొని షుగర్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఫుల్గా కూడా వేసుకోవచ్చు. ఇంకా దంచుకున్న యాలకులు, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా పల్చగా ఉంటే చల్లారాక కూడా మరీ అంత గట్టిగా హల్వా లెక్క అయితే అవ్వదనమాట. ఇంకా ఇలా ఉన్నప్పుడు దింపేసుకోవటమే. ఇంకా నేనైతే prasadam కోసం తీస్తున్నాను, బాబాకి పెడదామని. అసలు చాలా కమ్మగా ఉందండి స్వీట్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.